Hi hello welcome back to our S S viewers channel. ఇవాల్టి మన వీడియో హీరో శ్రీకాంత్, వడ్డే నవీన్లు హీరోలుగా ఈవీవి సత్యనారాయణ గారి డైరెక్షన్లో వచ్చిన మూవీ చాలా బాగుంది. ఈ మూవీతో తొలిసారిగా హీరోయిన్గా పరిచయం అయ్యారు శ్వేతా కొన్నూర్ మీనన్. ఈ పేరు చెప్పగానే ఎవరబ్బా అని అనుకుంటారేమో, అదేనండి మాళవిక గారు. ఈమె అసలు పేరు శ్వేతా కొన్నూర్ మీనన్. ఈమె పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది జూలై పంతొమ్మిదిన బెంగళూరులో జన్మించారు. ఈమెకి పంతొమ్మిది ఏళ్ల వయసు ఉన్నప్పుడే తమిళ చిత్రమైన ఉన్నాయ్ తేడి అను చిత్రంతో హీరోయిన్గా నటించారు. మొదటి చిత్రంతోనే బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు. ఆ తర్వాత రోజావనం అనే మూవీలో నటించారు. ఈ రెండు సినిమాలు హిట్ కావడంతో మాళవిక టాలీవుడ్లోకి అడుగుపెట్టారు. ఈవీవి సత్యనారాయణ గారి చాలా బాగుంది మూవీతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చారు. రెండు వేల సంవత్సరంలో వచ్చిన ఈ చిత్రాన్ని డిఫరెంట్గా ప్రమోట్ చేసి సూపర్ హిట్ని అందుకున్నారు డైరెక్టర్ ఈవీవి సత్యనారాయణ గారు. ఈ మూవీలో నెగిటివ్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్లో అద్భుతంగా నటించారు మాళవిక. ఈ మూవీ తర్వాత వరుస ఆఫర్స్ రావడంతో దీవించండి, నవ్వుతూ బ్రతకాలిరా, శుభకార్యం, చంద్రముఖి, అప్పారావు డ్రైవింగ్ స్కూల్ వంటి మూవీస్లో నటించారు. అప్పట్లో తెలుగులో టాప్ హీరోయిన్స్ లిస్ట్లో నిలిచిపోయారు మాళవిక. ఈమె తెలుగు, తమిళం, మలయాళం, హిందీ భాషల్లో కలిపి దాదాపు నలభైకి పైగా చిత్రాల్లో నటించారు. రెండు వేల ఏడులో సుమేష్ మీనన్ను పెళ్లి చేసుకొని మూవీస్కి దూరం అయ్యారు మాళవిక. ఈమె చివరిగా అప్పారావు డ్రైవింగ్ స్కూల్ అను చిత్రంలో నటించారు. కేవలం తన భర్త పిల్లలతో కలిసి లైఫ్ని లీడ్ చేస్తున్నారు నటి మాళవిక. మాళవిక గారు తన ఫ్యామిలీతో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ను ఈ వీడియోలో మీరు ఇప్పుడు చూసేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఎస్ఎస్ వ్యూవర్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.